రైతు మిత్రులందరికీ Ameya krishi Vikasa kendram నమస్కారం. మిత్రులారా, అంటే మనము అంటే ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడుతూ ప్రకృతి ఆధారితంగా వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు మన పంటలకి పెరుగుదలకి పోషకాలకు అనర్హంగా ఉన్నది ఏదీ లేదు. ఇప్పుడు మేము ఇక్కడ మేము ముందుంచుతున్నది మన పొలంలో ఉండే వేస్ట్ లేదా మా కిచెన్లో ఉండే వేస్ట్, కిచెన్ నుంచి వచ్చే వేస్ట్, బియ్యం కడిగిన నీళ్లు, వీటన్నిటితోటి ఒక లిక్విడ్ ఫర్టిలైజరు తయారు చేస్తున్నాము. దీంట్లో అరటిపండు తొక్కలు ఉన్నాయి, నిమ్మ తొక్కలు ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి, పాడైన పప్పాయ పళ్ళు ఉన్నాయి. అట్లా అన్నీ కలగలిసి అయిన వాటితోటి ఇది వేసేసి పర్మెంట్ చేసిన తర్వాత దీన్ని తీసి 1:2, 1:3 రేషియోలో చేస్తున్నాం. పెద్ద చెట్లకైతే 1:1 పోస్తున్నాం. దీంతో గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ప్రధానంగా ఇది కిచెన్ గార్డెనర్స్కి అలాగే అర్బన్ టెర్రస్ గార్డెనర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇంతకుముందు టెర్రస్ గార్డెనర్స్ ఏంటంటే కిచెన్ వేస్ట్ అంటే ప్రధానంగా వెజిటేబుల్ వేస్ట్ని గ్రైండ్ చేసి దాన్ని లిక్విడ్ చేసి వేయటం అనేది తెలుసు. అట్లా కాకుండా ఏంటంటే ఇట్లా ఫర్మెంట్ చేసి వేస్తే ఏంటంటే దీంట్లో బియ్యం కడిగిన నీళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే కూరగాయల తొక్కల దగ్గర నుంచి పండ్ల ముక్కల వరకు అన్ని రకాలు కలుస్తాయి. అట్లాగే మిగిలిపోయిన అన్నం కావచ్చు, ఇట్లా అన్నీ కలుస్తాయి. కాబట్టి దీంతో రిజల్ట్ అనేది చాలా బాగా కనపడుతున్నది. ఇది మేము ఆచరిస్తున్నాము, ఇక్కడున్న మొక్కలన్నిటికీ ఇస్తున్నాము. ఎదుగుదల మాకు చాలా బాగా కనపడుతుంది. అది మీ ముందుంచాలని ఈ వీడియో చేసి పెడుతుంది. 10-15 డేస్కి ఒకసారి, 10 to 15 days permanent అయితే సరిపోతుంది. అంటే దీంట్లో చాలా అంటే పర్మనెంట్ కాలేని పదార్థాలు అయితే చాలా తక్కువ మొత్తంలోనే ఉంటాయి. మరీ ఎక్కువ ఏమైనా ఉంటే పండ్లు ముక్కలు అట్లాంటివి ఏమైనా మాకు అంటే వ్యవసాయంలో కూడా భాగమే, అంటే వ్యవసాయ పొలంలోనే కిచెన్, మా ఇల్లు కిచెన్ కాబట్టి కొన్నిసార్లు ఇట్లా పండ్లు అవి లేదా నిమ్మ తొక్కలు ఇట్లా అన్నీ వస్తున్నప్పుడు దీని ఫర్మెంటేషన్కి ఎక్కువ టైం పడుతుంది. కానీ మామూలు వెజిటేబుల్ స్క్రాప్స్కి మిగతా వాటికి పెద్ద టైం ఏం పట్టదు. 10 days is more than enough వాటికి.